Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మార్చ్ 29, 2025న ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే 3 లేదా 4 కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి 16 నుండి ఏప్రిల్ 30 ఈ 40-50 రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి 29, 30న ఆ ఒక్క 2 డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ 2024 అండ్ 2022లో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన 80-90 సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలేంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన 5 గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క 2 మంత్స్ అన్నమాట, ఒక్క 2 నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ 8 గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ 40-45 డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో March 29 and 30 please don't go to water bodies. March 16 నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ 30 వరకు ఈ 50 రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే 30 తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ 30 వరకు వాటర్ లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem.
So ఇప్పుడు తులారాశి వారికి 6వ స్థానంలో ఈ షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది. అసలు ఒక్కసారి జాతక భావంలో 6వ స్థానం అంటే ఏంటో తెలుసుకుందాం. షష్టమ భావంలో శత్రువులు, అప్పులు, అనారోగ్య సమస్యలు, బానిసత్వం, daily day to day activities ఇవన్నీ ఉంటాయి. ఇలాంటి స్థానంలో 6 గ్రహాలు వచ్చి చేరితే సడన్ గా చాలా విషయాలు మీ అటెన్షన్ కోరుకుంటాయి. యూజువల్లీ అన్నిటికన్నా జాతక భావంలో 6వ భావం అంటే అతి కొద్ది మందికి మాత్రమే దాని తీవ్రత పూర్తిగా తెలుసుకోగలరు. మంచైనా చెడైనా, సంతోషమైనా దుఃఖమైనా రెండూ కూడా పరిపూర్ణంగా ఇచ్చేసేదే జీవితంలో ప్రారబ్ధ కర్మకు సంబంధించిన 6వ భావం. అలాంటి 6వ భావం ఇప్పుడు మీకు యాక్టివేట్ అవుతుంది అనమాట ఈ షష్టాగ్రహ కూటమి వలన. సో ఇక్కడ ఈ కమింగ్ 2 months లో మీకు మంచి జరుగుతుందో లేదా కాస్త డిస్కంఫర్ట్ కలిగించే విషయాలు జరుగుతాయో అనేది మీ జన్మజాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశలపై ఆధారపడి ఉంటది. కానీ మీరు ఏం జరిగినా సమర్థవంతంగా ఎదుర్కోగలరు అని గోచారం చెప్తుంది. ఎందుకంటే తులారాశి అధిపతి అయిన శుక్రుడు ఉచ్చుడై ఉన్నారు కాబట్టి మీకు చిన్న చిన్న అవరోధాలు ఎదురైనా సరే అన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్ళగలరు. ఏ విషయంలో పాజిటివ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉందంటే, ఎవరైతే ఖర్చులతో బాధపడుతున్నారో లేదా అనారోగ్య సమస్యలతో గాని లేదా అబ్రాడ్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో ఈ 2 months లో చాలా ప్రయత్నాల తర్వాత ఈ విషయాల్లో పాజిటివ్ అవుట్కమ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏప్రిల్ నెలలో కొంచెం జర్నీస్ చేసేటప్పుడు జాగ్రత్త. Seat belt and helmet must పెట్టుకోండి. షార్ట్ జర్నీస్ చేసి మార్చి 29, 30 April first 2 weeks లో వాటర్ ఉన్న ప్లేసెస్ కి వెళ్ళి రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం మే నెల వరకు జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దమ్మా. అసలు దేని గురించి ఎక్కువ థింక్ చేయొద్దు. చిన్న చిన్న టెన్షన్స్ వచ్చినా సరే just focus on your baby growth and on your మనశ్శాంతి, అంతే. ఈ రెండింటిపైన ఫోకస్ చేయండి, అసలు ఇంకేం థింక్ చేయొద్దు. అలాగే తులారాశి పేరెంట్స్, మీకు కొంచెం ఈ 2 months పిల్లల గురించి టెన్షన్ ఉంటుంది, వాళ్ళ వల్ల డబ్బులు ఖర్చు చూపెడుతుంది. అండ్ అది శుభ వ్యయమా లేదా అనవసరపు ఖర్చా అనేది మీ జన్మజాతకంపై డిపెండ్ అయి ఉంటది. అలాగే తులారాశి లవర్స్ కూడా మీకు మీ లవర్ కి చాలా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంది, లేదా ఎమోషనల్ గా అటాచ్మెంట్ తగ్గి దూరం పెరిగే అవకాశం కనబడుతుంది. So focus on your love, hold on to your relationships. అలాగే తులారాశి వారు మీ ఇంటికి సంబంధించిన చిన్న చిన్న ఖర్చులు వస్తే కంగారు పడద్దు. వెహికల్ రిపేర్స్ వచ్చినా సరే చిన్న చిన్న ఖర్చులు వచ్చే ఛాన్స్ ఉంది, కానీ ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అందుతుంది. So no worries. చాలా మంది మీలో చాలా అప్పులు, లోన్స్ ఒకేసారి క్లియర్ చేయబోతున్నారు మీ ఫ్యామిలీ సపోర్ట్ వల్ల లేదా వారసత్వపు ఆస్తి అమ్మైనా సరే. మీలో ఎవరైనా ఎప్పటి నుండో ఒక బ్రేక్ త్రూ కోసం వెయిట్ చేస్తుంటే లైఫ్ లో ఈ 2 months లో అలాంటిది మీకు జరిగే అవకాశం ఉంది. విపరీత రాజయోగం కాన్సెప్ట్ వర్కౌట్ అయ్యి. అండ్ అలాగే మీలో ఎవరైనా ఫ్రెండ్స్ కి ఎవరైనా డబ్బులు ఇస్తే అవి చాలా బిగ్ అమౌంట్ అయితే కొంచెం స్టక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ముందే ప్రిపేర్ అయ్యి ఇవ్వండి. అలాగే మీ అక్క లేదా అన్నల వల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అవుతుంటే ఏప్రిల్ 3rd week నుండి మీ మధ్య ఉన్న ఈగో ఇష్యూస్ సార్ట్ అవుట్ అవుతాయి, మీ నెట్వర్క్ ఫ్రెండ్స్ తో కూడా ఏమైనా ఇష్యూస్ వస్తే. అలాగే మీకు ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ వస్తే లేదా ఏమైనా శత్రువులు పెరిగారు అనిపించినా లేదా డబ్బులు, లోన్స్, ఈఎంఐ ఎక్కువ తీసుకుంటున్నా ఎనర్జీ ఇంకొక 2-3 months ఉండొచ్చు. శుక్రమాయ వీడియోలో చెప్పినట్లు అసలే చాలా పడుతున్నారు మీరు ఈ మధ్య. ఎప్పుడు రిలాక్సేషన్ వస్తుందా అని వెయిట్ చేస్తున్న వారికి జూన్ వరకు కొంచెం తప్పదండి, మనం అందరం వెయిట్ చేయాల్సిందే. చాలా రిలేషన్స్ విడిపోతున్నాయి, బంధాలు దూరం అయిపోతున్నాయి. ఇదే మాయలో ఫ్రస్ట్రేషన్ లో తట్టుకోలేక టెంపరరీ రిలాక్సేషన్ కోసం కొత్త వారితో న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ చేసి అంతా మెస్సీ చేసేస్తున్నారు. జూన్ లో మాత్రమే కాస్త ఈ గ్రహాల కూటమి దూరంగా జరిగి ఎక్కడి ఒక్క డిస్పర్స్ అయిపోయి మనిషికి తను ఏం చేశాడో ఆలోచించే స్పేస్ దొరుకుతుంది. ఈ లోపల అమూల్యమైన బంధాల్ని తెలిసి తెలియక కోల్పోయే వారెందరో, అలాగే ఫ్రాడ్ రిలేషన్షిప్స్ లో ఇరుక్కుని లాక్ అయ్యే వారు ఎంతమందో. సో స్టూడెంట్స్ అండ్ టీనేజర్స్, మీకు ఇది బాగా వర్తిస్తుంది అనుకుంటా. కాస్త మీరు ఏం చేస్తున్నారో రీథింక్ it.
అందరు అలానే ఉన్నారు, నేనే బెస్ట్ అనుకుంటా, చిన్న చిన్న తప్పులే అని ఇలా ఫీల్ అయి చెయ్యొద్దండి. ఎక్కడ ఏ తప్పు మిమ్మల్ని ముంచేస్తో తెలియదు. ఏప్రిల్ మంత్ లో మీరు వేయబోతున్న ప్లాన్స్ ని కొంచెం రివైజ్ చేసుకుని స్టాప్ చేస్తే మంచిది. నేను అబ్జర్వ్ చేస్తున్న నా కేస్ స్టడీలో ఉన్న తులారాశి స్టూడెంట్స్ చార్ట్ నా రీసెర్చ్ లో భాగంగా కొన్ని విషయాలు తెలుస్తున్నాయి according to current planetary energies. So students and teenagers కొంచెం జాగ్రత్త ఉండండి. అన్నీ మీకు ఫేవర్ గానే జరుగుతాయి అని మాత్రం అనుకోవద్దు. లైఫ్ లో డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఎప్పటి నుండో కోర్ట్ కేసెస్ లో ఇరుక్కున్న వారికి, అలా లాగ్ అవుతున్న వారికి ఈ 2 మంత్స్ లో ఫైనల్ హీరింగ్ వచ్చే అవకాశం ఉంది. అది మీ ఫేవరబుల్ వస్తుందా లేదా అనేది depends on our personal chart. అలాగే మీ ఫాదర్ తో మీకు చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి ఈ మధ్య, అలా అయితే ఏప్రిల్ వరకు ఇదే ఎనర్జీ ఉండే అవకాశం ఉంది. So don't argue with your father. మీకు చాలా ఇరిటేటింగ్ గా, బాడీలో శక్తి లేనట్టు, మైండ్ అంతా ప్రశాంతంగా లేనట్టు అనిపిస్తే శ్రీ సూక్తం ఎక్కువ వింటా ఉండండి. It invokes your energy. ఇక్కడ మీకు ఇచ్చే ఒక సింపుల్ టిప్ ఏంటంటే, ఈ షష్టాగ్రహ కూటమి ఎనర్జీని మీకు ఫేవరబుల్ గా మార్చుకోవాలంటే ఒకే ఒక 6th house element ని యాక్టివేట్ చేయండి. అదేంటంటే సేవ. Yes, service without expecting do service. ఈ 2 months అన్నమాట. ఎవరికి చెయ్యాలంటే మీ పేరెంట్స్ లేదా వైఫ్ లేదా హస్బెండ్ లేదా ఫెమినైన్ ఎనర్జీని రిప్రజెంట్ చేసే అక్క లేదా చెల్లెళ్ళు, కూతుర్లు, అమ్మమ్మ ఎవరైనా సరే. ఎప్పుడు చేస్తాంగా, కొత్తగా ఇప్పుడేం చేయాలనుకుంటే వాళ్ళు కాళ్ళు పట్టండి, అలసిపోయి ఉంటారు కదా ప్రతిరోజు. కొంచెం సేపు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా లైట్ మసాజ్ లాంటివి చెయ్యండి. లేదా వారి అవసరాలు ఏంటో గుర్తించి వారికి ఇస్తూ హ్యాపీ ఫీల్ అయ్యేలా చెయ్యండి 2 months. లేదంటే మీకన్నా చిన్న చెల్లి తమ్ముడు ఉంటే వాళ్ళకి చెయ్యండి సేవ. లేదు నేను సర్వీస్ చేయలేను, ఇదేం కుదరదు అనుకుంటే ఎక్కడైనా టెంపుల్స్ లో అన్నదానం జరుగుతుంటే మీరు వెళ్ళి వడ్డించండి. ఇలాంటి సేవ చేయండి. ఇంతకన్నా బెస్ట్ ఎనర్జీ డైవర్షన్ లేదు 6th house కి సంబంధించి. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయడానికి ప్రయత్నించండి. ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను. శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, ఒక చోటు నుంచి వేరే చోటకు మార్చగలం అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే.
అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటములు మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.